దుర్గాదేవి యూత్ అసోసియేషన్ వారి ఆధ్వర్యంలో ప్రతి ఏడాది ఐదు సంవత్సరాలుగా అమ్మవారిని ఎత్తడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఏడాది ఇది రాజకీయంగా వ్యతిరేకంగా సంబంధించి కాకుండా నా గ్రామ ప్రజలందరూ ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని అందరికీ అమ్మవారిని ప్రతి సంవత్సరం ఏడాది ఎత్తడం జరుగుతుంది. కాబట్టి అందరికీ అమ్మవారి ఆశీస్సులు ఉండి పెద్దలందరూ సహాయ సహకారాలు అందిస్తారని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
గత నాలుగు సంవత్సరాలు దిగ్విజయంగా నాలుగు సంవత్సరాలు బొమ్మను పెట్టడం జరిగింది అమ్మవారిని. అలాగే ఈ సంవత్సరం కూడా కమిటీ సభ్యులందరూ ముందుకు వచ్చి ఐదో సంవత్సరం చేద్దామని చెప్పి నిర్ణయించుకున్నారు. కమిటీ సభ్యులకి అందరూ కూడా సహాయ సహకారాలు అందించి ఈ సంవత్సరం కూడా ఈ నవరాత్రులు చక్కగా జరుపుకొని అన్నదాన కార్యక్రమం కూడా చక్కగా జరిగేటట్టు అందరూ కూడా వాళ్ళ సహాయ సహకారాలు అందించి దీన్ని ఘనవిజయం చేస్తారని మరి మరి కోరుకుంటున్నాం.
ఆ, అమ్మా చెప్పండి. ఆ, ఉన్నాయండి.
ప్రతి సంవత్సరం దసరా జరుపుకుంటున్నాం.
నవరాత్రి.
ఇప్పటికీ ఇది ఐదో సంవత్సరం. ఇది దసరా అనేది అందరికీ సంబంధించిందే, రాజకీయం ప్రకారం కానీ ఏ వ్యక్తులకి సంబంధించింది కాదు. అలాగే కుర్రోళ్ళు, వీధిలో మహిళలు అందరూ వచ్చి మాకు సహకరించడంతో ప్రతి సంవత్సరం మేము ఈ యొక్క దసరా అనేది నిరూపిస్తున్నాము. అలాగే ప్రతి ఒక్కరు ఈ యొక్క మా దుర్గా యూత్కి దసరా సందర్భంగా అందరూ వచ్చి మాకు సహకరిస్తారని మరీ మరీ కోరుకుంటున్నాం.